హలో అండి అందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అలాగే పెన్షన్దారులందరికీ ఒక భారీ గుడ్ న్యూస్ అండి. నేను చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ను నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు చేయడం అంటూ జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము తెలంగాణ పెన్షన్దారులందరికీ ఒక ముఖ్యమైన ప్రకటన వెలువడే అవకాశం ఉన్నది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ బర్త్డే రోజు పెన్షన్లు పెంచి ఇవ్వనున్నట్టుగా వార్త రావడం అంటూ జరిగింది. వికలాంగులకు ఆరు వేలు, అలాగే మిగతా పెన్షన్లన్నీ నాలుగు వేల రూపాయలకు పెంచుతూ జీవో జారీ చేసి వచ్చే నెల జనవరి నుండి పెన్షన్లను పెంచిన పెన్షన్లను ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా వార్తలు రావడం అంటూ జరిగింది. ఇది ఖచ్చితంగా నిజమైన వార్త. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్దే పైచేయిగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం అంటూ జరిగింది. అయితే ఈ పెన్షన్ల పెంపు ఖచ్చితంగా సోనియమ్మ బర్త్డే రోజు చెప్తారా, లేకుంటే ఈ నెల మంత్ ఎండింగ్ లోపు చెప్తారా అనేది సందిగ్ధంలో ఉన్నది. అయితే జనవరి పదిహేను నుండి ఎన్నికల నోటిఫికేషన్ అనేది రానున్నది. దానికంటే ముందే ఈ పెన్షన్లు ప్రజలకు, పెన్షన్దారులకు అందించడానికి సన్నాహాలు చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంటు, అలాగే రేవంత్ సర్కారు. ఇది ఆల్రెడీ రేపు జరగబోయే శాసనసభలో దీని గురించి, ఈ పెన్షన్ల గురించి జీవో జారీ చేస్తున్నారు అనే విషయము మనకు బయటికి రావడం అంటూ జరిగింది. ఖచ్చితంగా జీవో బయటికి వచ్చిందంటే పెంచి ఇస్తారు, ఇది నో డౌట్ అనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో చెప్పిన విధంగా అధికారికంగా ప్రకటన ఇప్పటి వరకు రాలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంలో చెప్పిన హామీకి అనుగుణంగా రేపు శాసనసభలో ఈ పెన్షన్ల పెంపు విషయం చెప్పనున్నారు అన్నట్టుగా వార్త రావడం అంటూ జరిగింది. చాలామందికి ఈ పెన్షన్ వెసులుబాటు ఉన్న కారణంగా చాలామందికి ఇబ్బందిగా మారింది. అయితే ఈ దెబ్బతో పెన్షన్దారులకు చాలా సంతోషమనే వార్తను చెప్పుకోవచ్చును. అయితే గవర్నమెంట్ మీద అధిక భారము ఇప్పుడు ఎన్ని కోట్ల భారం అయితే ఉందో దానికి రెట్టింపు భారం అనేది గవర్నమెంట్ మీద పడనున్నది. అయితే ఇది ఒక్కటే కాదు, ఈ పెన్షన్లది ఇదే విషయం మీద ఒక్కటే పెంచి ఇస్తే మిగతా రైతు బంధు అనేది రైతు భరోసా పేరిట పేరిట పదిహేను వేల రూపాయలు ఎకరం చొప్పున వేయాల్సిందే అని తెలపడం అంటూ జరిగింది. అది చెప్పుకుంటే మళ్ళీ ఇంకొకటి ఉంటుంది, ఈ మహిళలందరికీ ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెలకు అందించాల్సిన అవసరము గవర్నమెంట్ మీద ఉన్నది. మరి ఈ మూడింటి మీద రేపు శాసనసభలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది తెలుస్తుంది. ఓకే అండి, thank you.